Sir, రీసెంట్గా బిల్డర్స్ అసోసియేషన్ మీటింగ్ అనేది ఒకటి జరిగింది. దాంట్లో ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అని గురించి ఒక దాని గురించి మాట్లాడారు.
అవును.
అసలు ఫోర్త్ సిటీ అంటే ఏంటి?
ఇప్పుడు మనకి తెలంగాణలో హైదరాబాద్లో 3 ఎస్టాబ్లిష్డ్ సిటీ పేర్లు చెప్తాను. సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్, 3 బాధలు ఉన్నాయి. నాలుగో బాధ వస్తుంది, పేరు పెట్టలేదు. ఇది నిన్న బిల్డర్స్ అసోసియేషన్లో, నిన్న కాక మొన్న మీర్ఖాన్పేటలో ఇనాగ్రేషన్ కూడా అయింది. అక్కడ ఒక AI city, artificial intelligence city రాబోతుంది. అన్ని హంగులతో, లేటెస్ట్ పరికరాలతో, లేటెస్ట్ టెక్నాలజీతో ఒక సిటీ బిల్డ్ చేయాలనేది సీఎం గారు తాపత్రయం. సో ఈ నాలుగో సిటీ అనేది డెవలప్ చేయడానికి అన్ని రకాలుగా లేటెస్ట్ దీంతో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పార్కులు, అంటే ఫార్మా విలేజెస్ కానీ, స్పోర్ట్స్ సిటీ కానీ, IT parks కానీ, మెట్రో ఎక్స్పాన్షన్ కానీ, ఇండస్ట్రీ బెల్ట్ కానీ, ఇండస్ట్రీ కారిడార్ కానీ, ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఫార్మా సిటీలో మనం 20,000 ఎకరాలు అంతకుముందు అనుకున్నారు. ఇప్పుడు దాన్ని రద్దు చేసి షిఫ్ట్ చేస్తున్నారు ఫార్మా క్లస్టర్స్, ఫార్మా విలేజెస్ కింద. ఇప్పుడు చూసుకుంటే కనుక అక్కడ ఆ ఏరియాలో సదరన్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్, ఇప్పటి వరకు మనకి వెస్ట్రన్ పార్ట్ చూసాం, సదరన్ పార్ట్ చూడలేదు.
ఓకే.
సదరన్ పార్ట్ పెరిగే టైంలో పడిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ ఫోకస్ అనేది సదరన్ పార్ట్లో పెట్టారు. ఆ సదరన్ పార్ట్లో ఈ మొత్తం ఈ ఏ సిటీ కానీ ఇవన్నీ కూడా అనుకున్న హెల్త్ సిటీ, స్పోర్ట్స్ సిటీ, అన్ని సిటీలు కూడా అక్కడ ఆ ప్రాంతంలో బాగా ఎయిర్పోర్ట్కి దగ్గర ఉన్న ప్రాంతంలో అది విస్తరించాలని ఓల్డ్ సిటీ కూడా మెట్రో వేస్తారు. మీకు ఇంతవరకు ఏసీఎం చేయలేదు. ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీలో కదపడం కష్టం అని, అలాంటిది అక్కడ కూడా ల్యాండ్ పూలింగ్ చేసి అక్కడ కూడా మెట్రో అక్కడ వరకు వెళ్ళాలి. ఓల్డ్ సిటీకి వెళ్తే కార్లో వెళ్ళలేము, సైకిల్ మీద నడిచి వెళ్ళిపోవడం బెటర్. అలాంటి దాంట్లో కూడా విస్తరించాలి. అటు చౌటుప్పల్, ఇటు సంగారెడ్డి, ఎంతవరకు అన్ని RRR, OR ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మంచిగా ఉంది. అండ్ ఈ ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అంటే సస్టైనబుల్ దానంతలో అది రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి. సస్టైనబుల్ అంటే అన్ని విధాలు pollution free, eco friendly, environmental free. ఇప్పుడు పొల్యూషన్ వస్తే మనిషికి కాలుష్యం అనేది చాలా డేంజర్. ఇప్పుడు అందరూ కూడా డీజిల్ నుండి పెట్రోల్, పెట్రోల్ నుండి బ్యాటరీ వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవి మనం చూస్తున్నాం.
ఇబ్బంది.
రానున్న కొన్ని సంవత్సరాల్లో ఈ డీజిల్ అన్నీ స్లోగా తగ్గుతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్ వస్తే పొల్యూషన్ అనేది ఉండదు.
ఎలక్ట్రిక్.
తర్వాత బండి కూడా మీరు ఎక్కుంటారు ఎక్కడైనా, మీరు ఈ టూ వీలర్ ఊబర్ కానీ ర్యాపిడో కానీ బ్యాటరీ వెహికల్ సౌండ్ రాకుండా ఫుల్ స్పీడ్ వెళ్తున్నాయి. అదే మీరు మిగతా చూసుకుంటే కొంచెం సౌండ్, ఈ బండి వస్తుందని కూడా ఎవరు తెలియదు, కానీ జెట్ స్పీడ్ వెళ్తున్నాయి.
అవును. అవును.
కాస్ట్ 1,00,000 1,50,000 అంత ఉన్నది. బట్ అలాంటి ప్లస్ రోడ్డు మీద పొల్యూషన్ రాదు. కూర్చుని ఇప్పుడు మనం ఆటోలో కూర్చున్నా ఇక్కడ చూడ పొల్యూషన్ మనకు బైక్ మీద కూర్చుని కనిపిస్తుంది, ఇక్కడ ఏం కనిపించదు. సో ప్రణాళిక ఎట్లా చేస్తానంటే ఒక one of the best city in the country కాదు, ఇన్ the world plan చేస్తున్నారు. Smart city with all kind of full fledged iconic buildings, IGBC rated, Indian Green Building Council, ఇట్లా అన్ని రకాలుగా ఒక స్టాండర్డ్ లెవెల్ మెయింటైన్ చేస్తూ యూజర్ ఫ్రెండ్లీ ఉండాలి, అందరికీ ల్యాండ్ అవైలబిలిటీలోకి రావాలి అనే ఉద్దేశంతో ఆ బిల్డర్స్ అసోసియేషన్ మీటింగ్లో ఇవన్నీ చెప్పడం జరిగింది. అండ్ బిల్డర్స్కి ఇచ్చిన ఒక బ్లాంక్ చెక్ ఇచ్చారు ఆయన, మన రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే మీరు గత ప్రభుత్వాలు ఏమనంటే వాళ్ళు డెసిషన్ తీసుకొని ప్రజల్లోకి వదిలేవారు. ఈయన ఏమంటాడంటే మీకు మన స్టేట్ పెరగాలి, హైదరాబాద్ సిటీ పెరగాలి, మీరు పెరగాలి, మేము పెరగాలి. నేను ఒక డైలాగ్ చెప్తాను జనరల్గా, మీరందరూ బాగుండాలి, దానికి కారణం నేనై ఉండాలి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ఏమంటే మీరందరూ బిల్డర్స్ అందరూ ఏకమత్యమై కలిసి ఒక ప్రణాళిక చేయండి, దాని మీద నేను డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నాను, యాక్సెప్ట్ చేసిన వైబుల్ బట్టి నేను సానుకూలంగా స్పందిస్తున్నాను, మీరు రండి ప్రపోజల్స్తో మనం కూర్చొని జాయింట్ వర్క్ అయితే ఒకటి ప్లాన్ చేసేటప్పుడు గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టుకోండి, గవర్నమెంట్ని కూడా మీ సదుపాయం మీ ఏజెంట్స్ కాకుండా బిల్డర్ను మనం గవర్నమెంట్ కూడా మీతో పాటు తీసుకెళ్తే అందరికీ విన్ విన్ సిచ్యువేషన్ అని చెప్పారు. అది చాలా పెద్ద మాట. గత 7-8 నెలలుగా బిల్డర్స్ అందరూ టెన్షన్లో ఉన్నారు, ఏమవుతుందో, 7 నెలలు బట్టి 8 నెలలు బట్టి ఎలక్షన్ కూడా తెలంగాణ వచ్చిన దగ్గర 10 నెలలు అయిపోయింది ఆల్మోస్ట్. ఈ 10 నెలల్లో ఇండైరెక్ట్గా అంత గ్రోత్ రేట్ అనేది రాలేదు. సో దానివల్ల కొద్ది క్షోభం అంటే సంక్షోభంలో ఉన్నారు. గవర్నమెంట్ ఏ పాలసీ తీసుకుంటుంది, ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఫుల్ దూకుడు వెళ్ళింది. కేసీఆర్ గారి హయాంలో real estate బాగానే పెంచారు, కొన్ని ఏరియాల్లో చేసిన వాళ్ళు కొన్ని ఏరియాలో తీశారు. ఈయన మొత్తం తెలంగాణ 2050 HMDA plan. నేను ఎస్టర్డే మీటింగ్కి వెళ్ళాను, చాలామంది క్రెడాయి వాళ్ళని ఐజీబీసీని కలిశాను. 450 సంవత్సరాలు హైదరాబాద్, 450 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ ఎలా ఉండేది అక్కడి నుంచి టాక్ మాట్లాడుకుంటూ మెసేజ్ పంపించారు. చాలా వండర్ఫుల్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ని గ్లోబల్ real estate డెస్టినీగా చూస్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే అది మంచి శుభ పరిణామం స్టేట్కి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, RRR కానీ, నేషనల్ హైవే స్టేటస్ కానీ, మిగతా అన్నీ కూడా మెట్రో ఎక్స్పాన్షన్ కానీ, HMD expansion, ఇవన్నీ కూడా డబ్బులు వచ్చేవి, అందరికీ బెనిఫిట్ అయ్యేది. So we to wait and watch, అన్నీ మంచిగా జరుగుతుందని విష్ చేద్దాం.